అరే మల్లయ్య, ఓ మల్లయ్య, ఇంట్లో ఉన్నావా?
బయట ఎవరో నన్ను పిలుస్తున్నట్టున్నారు.
అని మల్లయ్య వెంటనే బయటకు వస్తాడు.
అరే, ఏమైందన్నా? మల్లయ్య, నీ భార్య ఇంట్లో ఉందా?
ఉంది, కాని ఏమైందో చెప్పు.
దొర గజేంద్రయ్య గారి చిన్న కోడలు గర్భిణి. ఈరోజు ఆమెకు తీవ్రమైన కడుపునొప్పి వస్తోంది. ఒక దాయికి అవసరముంది.
సరే అయితే, నేనే మా ఆవిడనే పంపిస్తాను.
మల్లయ్య తన భార్య దగ్గరకు వెళ్తాడు.
లక్ష్మి, వెంటనే దొర గజేంద్రయ్య గారింటికి వెళ్ళాలి. త్వరగా నువ్వు బయల్దేరు.
అరే, ఏమైంది? అలా మల్లయ్య జరిగిన విషయమంతా తన భార్యకి చెబుతాడు.
సరే, త్వరగా వంట చేసి వెళ్తాను.
అవసరం లేదు, తిరిగి వచ్చాక వండుదువు. ఇప్పుడు నువ్వు త్వరగా వెళ్ళాలి.
మీరు ఉదయం నుంచి ఏమీ తినలేదు కదా?
ఒకరోజు తినకపోతే ఏం కాదు, నువ్వు త్వరగా వెళ్ళడం ముఖ్యం.
సరే, నేను వెళ్ళి వస్తాను.
లక్ష్మి అక్కడికి బయల్దేరుతుంది.
ఓ దేవుడా, దొరగారి ఇంట్లో అన్నీ మంచిగా జరగాలి.
నాన్నా, ఈ దాయికిని ఎందుకు పిలిచారు? ఏం తెలుసు వీళ్లకు?
మన ఊరిలో ఆసుపత్రి లేదు, డాక్టర్ కూడా లేరు. ఎప్పటినుంచో ఈ దాయికే ప్రసవం చేస్తున్నారు.
నాకెందుకో భయం వేస్తోంది నాన్నా.
భయపడకు, నీ పుట్టుక కూడా ఇలాగే జరిగింది. ఈ దాయినికి అనుభవం ఉంది.
అప్పుడు లక్ష్మి గది నుంచి బయటకు వస్తుంది.
శుభాకాంక్షలు దొరగారు, మీ ఇంట్లో అబ్బాయి పుట్టాడు.
ఈ మాట వినగానే దొర గజేంద్రయ్య, రణధీర్ చాలా ఆనందిస్తారు.
వా, నేను తాతయ్యనయ్యా! చిన్నా, ఎక్కడున్నా?
చెప్పండి జమీందారు గారు.
ఈ ఆనందంలో ఊరంతా మిఠాయిలు పంచు. కాని ధనికులు, ఎత్తుకులాల వీధుల్లో మాత్రమే. తక్కువ కులాల దగ్గరికి వెళ్ళకూడదు.
సరే జమీందార్ గారు.
సరే అని చెప్పి అక్కడ్నుంచి చిన్న వెళ్ళిపోతాడు.
లక్ష్మి, ఇదిగో ఈ కొంచెం పిండి తీసుకో.
అమ్మా, కొద్దిగా డబ్బులు కూడా ఇస్తే.
ఇదే మీ జాతివాళ్ల బుద్ధి. పిండిచ్చినా కూడా డబ్బులడుగుతారా?
తీసుకుంటే తీసుకో, లేదంటే పో.
లక్ష్మి బాధతో పిండి తీసుకుని ఇంటికి వస్తుంది.
లక్ష్మి, ఏమిచ్చారు?
ఇదిగో, ఇంత పిండి మాత్రమే ఇచ్చారు.
సరేలే, మన రాత అంటే.
మల్లయ్య, మిఠాయి తీసుకో.
నిన్ను రావద్దన్నారు కదా.
దొరగారి మనసు చచ్చిపోయింది, నాది కాదు.
అలా చెప్పి మిఠాయి ఇచ్చి వెళ్ళిపోతాడు.
ఒక పేదవాడి బాధ ఇంకొక పేదవాడికే అర్థమవుతుంది.
అమ్మా, మనతో ఇంత వివక్ష ఎందుకు?
ఇది తరతరాలుగా వచ్చిన ఆచారం నానా.
ఇది ముగుస్తుందా?
తప్పకుండా ముగుస్తుంది.
ఏరా, ఇక్కడికి రావడానికి నీకింత ధైర్యం ఎలా వచ్చింది?
నేనేం తప్పు చేయలేదు పంతులుగారు.
నువ్వెక్కడ ఉండడమే పెద్ద పాపం.
ఈ గుడి మా నాన్న తన చేతులతోనే కట్టారు.
కోపంతో వేదమూర్తి శివరాంను కొడతాడు. శివరాం అక్కడ్నుంచి పారిపోతాడు.
అరే శివా, ఏమైంది బిడ్డా?
శివ ఏడుస్తూ జరిగిన విషయమంతా లక్ష్మికి చెబుతాడు.
చెప్పమ్మా, నేను తప్పేమైనా చెప్పారా?
లేదు బిడ్డా, నువ్వేమీ తప్పు చెప్పలేదు.
అరే, నేను ముందే అర్థం చేసుకోమన్నాను, కాని నా మాట వినలేదు. ఇప్పుడు దాని ఫలితం చూశావు.
మీరు కాస్త మౌనంగా ఉండండి. ఇప్పటికే శివ భయంతో ఉన్నాడు. దానిపై మీరు కూడా తనని మందలిస్తున్నారు.
సరే అమ్మా, నేను పొలానికి వెళ్తున్నాను.
లక్ష్మి, నీ ముద్దుల కొడుకికి చెప్పు, తన పని తాను చూసుకోమని, ఎవరికీ ఎదురు జవాబు చెప్పొద్దని.
శివా, వాళ్ళు చెప్పే మాటల్ని మనసుకు తీసుకోకు. కాని బిడ్డా, నీ మనసులో ఏమైనా బాధ ఉంటే మాతోనే చెప్పు, ఇతరుల దగ్గర మాత్రం చెప్పొద్దు.
శివ భారమైన మనస్సుతో పొలాల వైపు బయలుదేరి వెళ్తాడు.
పాపం, నిన్న రాత్రి జరిగిన విషయం ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాడు. మీరు చూశారా ఎంత దిగులుగా ఉన్నాడో?
ఇప్పుడు మనం ఏం చేయగలం? మన పరిస్థితి ఇలాగే ఉంటుంది. వీలైతే నువ్వు తనకి అర్థమయ్యేలా చెప్పిచూడు.
జమీందార్ గారు, ఆలయం నుంచి ఎవరో విగ్రహాన్ని దొంగిలించారు.
నాకెందుకో మల్లయ్య కొడుకు శివనే చేసుంటాడు అని అనిపిస్తుంది. పదండి, అతని దగ్గరికి వెళదాం.
వాళ్ళని చూసి శివాకు కొంచెం భయం వేస్తుంది.
ఏమైంది పూజారిగారు? మీరందరిక్కడికెందుకొచ్చారు?
ఇంకా నటన ఆపు. నిజం నిజంగా చెప్పు. ఆలయం నుంచి దొంగిలించిన విగ్రహం ఎక్కడుందిరా?
ఏ విగ్రహం? నాకు ఏ విగ్రహం గురించి తెలీదు.
అరే అదేరా, నిన్న రాత్రి నువ్వే ఆలయం నుంచి దొంగిలించిన విగ్రహం.
మీరేం మాట్లాడుతున్నారు పూజారిగారు? నేను ఏ విగ్రహమూ దొంగిలించలేదు.
పండిత్ గారు, ఇతనైతే అంగీకరించడం లేదు.
జమీందార్ గారు, విగ్రహం దొంగ ఇతనే. నిన్న కొట్టినందుకే ఇలా చేస్తున్నాడు.
ఓయ్, నిజం చెప్పు, లేకపోతే నీకే మంచిది కాదు.
జమీందార్ గారు, నిజంగా నాకు ఏమీ తెలియదు.
ఇలా అయితే చెప్పడనిపిస్తోంది. వాడింటికి వెళ్ళి తేల్చుకుందాం పదండి.
ఆ తరువాత జమీందార్ తన ఇద్దరు పహిల్వాన్లతో కలిసి శివ ఇంటికి వెళ్తారు.
అరే, మీ ఇద్దరు వెళ్ళి ఇంటినంతా బాగా తనిఖీ చేయండి.
ఆ పహిల్వాన్లు శివ ఇంట్లో తనిఖీ చేయడం మొదలుపెడతారు.
అరే, ఇదిగో ఆలయపు విగ్రహం దొరికింది.
తీసుకురా ఆ విగ్రహాన్ని.
ఆ పహిల్వాన్ విగ్రహాన్ని ఎత్తడానికి ప్రయత్నించగానే ఎత్తడమటుంచితే అది కదలడమే లేదు.
అరే రా, కాస్త నాకు సహాయం చెయ్యి. ఈ విగ్రహం చాలా బరువుగా ఉంది, నేను కదిలించలేకపోతున్నాను.
అరే ఏంటి జోకు? నువ్వు తప్పుకో, నేనే ఎత్తాను.
ఆ పహిల్వాన్ కూడా విగ్రహాన్ని ఎత్తేందుకు ప్రయత్నిస్తాడు. కాని అతనికి విగ్రహం ఎత్తడం సాధ్యం కావడం లేదు.
ఏమైంది? ఎత్తలేకపోతున్నావు కదా?
అరే, ఏమైంది? విగ్రహం దొరికిందా లేదా?
అవును జమీందార్ గారు, ఇంట్లో విగ్రహం ఉంది.
ఆ మాట విని శివ ఆశ్చర్యపోతాడు.
చూశారా జమీందార్ గారు, నేను ముందే చెప్పాను, విగ్రహం దొంగిలించింది ఇతనే అని.
లేదు, విగ్రహం మా ఇంట్లోకి ఎలా వచ్చిందో నాకు తెలియదు.
నోరు మూసుకో, నీచ కులస్తుడా! మీకిద్దరికీ వేరుగా చెప్పాలా విగ్రహాన్ని బయటకు తీయమని?
జమీందార్ గారు, మేము విగ్రహాన్ని ఎత్తలేకపోతున్నాం.
ఏమిటి మీరేమంటున్నారు? మీ మెదడు బాగానే ఉందా?
అవును జమీందార్ గారు, నేను చెప్పేది నిజమే.
నేను నమ్మను. నేనే లోపలికి వెళ్ళి చూస్తాను. మీ మాటలు నిజం కాకపోతే మీకిద్దరికీ మంచిది కాదు.
తరువాత జమీందార్ లోపలికి వెళ్ళి విగ్రహాన్ని ఎత్తేందుకు ప్రయత్నిస్తాడు. కాని అతనితో కూడా విగ్రహం కదలదు.
అరే, ఇదెలా సాధ్యం? అంటే వాళ్ళు చెప్పింది నిజమే.
తర్వాత జమీందార్ బయటకు వస్తాడు.
వాళ్ళు చెప్పింది నిజమే. విగ్రహాన్ని ఎత్తడం అటుంచితే అది కొంచెం కూడా కదలడం లేదు.
జమీందార్ గారు, అవి తర్వాత చూసుకుందాం. ముందు ఈ నేరస్తుల సంగతి తేల్చండి.
మీరు చెప్పింది సరైనదే పూజారిగారు. నేను ఈరోజే ఈ ముగ్గుర్ని గ్రామం నుంచి బయటకు పంపిస్తాను. ఇకపై ఈ గ్రామంలో కనిపిస్తే మిమ్మల్ని సజీవంగా కాల్చేస్తాను.
జమీందార్ గారు, ఇలా చెయ్యకండి. మేమెక్కడికి వెళ్ళాలి?
ఒక్కసారి చెప్పిన మాట వినిపించలేదారా? లేదా నా పహిల్వాన్లతో నీ చేతులు కాళ్ళు విరిపించాలా?
భయంతో ఆ పేద మల్లయ్య తన కుటుంబంతో కలిసి అక్కడ్నించి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటి తర్వాత.
అరే, మీరందరూ బయటెందుకు నిలబడ్డారు? ఏమైంది?
నాన్నా, ఇప్పుడే మన ఇంటికి దొంగలొచ్చారు. నా కొడుకునెత్తుకుపోయారు.
ఏమిటి? ఏం చెప్తున్నావ్? నువ్వు వాళ్ళని ఎందుకు ఆపలేదు?
నాన్న, వాళ్ళు దొంగతనం చేయడానికొచ్చారు. నేను అడ్డుకోవడానికి ప్రయత్నించగానే నా కొడుకుపై తుపాకీ చూపించారు. తమను తాము కాపాడుకోవడానికి నా కొడుకును పట్టుకుని పారిపోయారు.
ఓ దేవుడా!
హే సర్దార్, ఈరోజు మనం త్రుటిలో తప్పించుకున్నాం. ఈ పిల్లాడి వల్లే మనం బయటపడ్డాం. వీడి తలపై తుపాకీ పెట్టి అక్కడ్నుంచి పారిపోయాం. కాని ఉస్తాద్, ఇప్పుడు ఈ పిల్లాడినేమి చేద్దాం?
ఇంకేం చేస్తాం? ఏదైనా అడవిలో పొదల్లో వదిలేసి వెళ్ళిపోదాం.
అలా దొంగలు ఆ చిన్నారిని అక్కడే వదిలేసి ముందుకు వెళ్ళిపోతారు.
ఈ శబ్దం ఏంటి? ఎక్కడో ఒక చిన్న పిల్లవాడు ఏడుస్తున్నట్టుగా ఉంది.
అమ్మా, అదిగో అక్కడ్నుంచి శబ్దం వస్తోంది.
తరువాత వాళ్ళు ఆ పిల్లాడి దగ్గరకు వెళ్తారు. లక్ష్మి పిల్లాడి ముఖం చూసిన వెంటనే గుర్తుపడుతుంది.
అరే, ఇది జమీందారు గారి మనవడే. కాని ఈ బాబు ఇక్కడికెలా వచ్చాడు?
ఎలా వచ్చాడన్నది తర్వాతమ్మా. ముందుగా ఆ బాబుని వాళ్ళింటికి చేర్చాలి.
మనం తిరిగి అక్కడికి వెళ్ళలేం. వెళ్ళితే వాళ్ళు మనల్ని చంపేస్తారు.
లేదు అండి, మనము వెళ్ళక తప్పదు. లేకపోతే ఈ చిన్న పిల్లాడి పరిస్థితి ఏంటి?
అవునాన్నా, అమ్మ చెప్పింది నిజమే.
అలా వాళ్ళు ఆ చిన్నారిని తీసుకుని తిరిగి వెళ్లేందుకు బయలుదేరుతారు. పండితుడు నిద్రపోతూ ఉండగా అకస్మాత్తుగా అతనికి కలలో మహాపరమేశ్వరుడు కనిపిస్తారు.
శంకర్, నువ్వు నా విగ్రహాన్ని మందిరంలో చూడాలంటే రేపు ఉదయం ఠాకూర్ గజేంద్ర సింగ్ ఇంటికి వెళ్ళు. అక్కడ నువ్వు శివాను కలుస్తావు. అతనిని నువ్వు క్షమాపణ కోరాలి. నా విగ్రహం అతని చేతుల ద్వారానే మందిరంలో ప్రతిష్ఠించబడుతుంది.
కానీ ప్రభూ, అతడు తక్కువ కులానికి చెందినవాడు, నీచుడు. అలాంటివాడి చేతులతోనే మీరు మీ ప్రతిష్ఠ చేయించుకోవాలనుకుంటున్నారా?
నాకు అందరూ సమానమే. కులాలు మతాలు మనుషులే సృష్టించారు. ఎవరు ఏ రూపంలో నన్ను స్మరిస్తారో నేను వారికి అదే రూపంలో దర్శనమిస్తాను.
నన్ను క్షమించండి ప్రభూ, మీ ఆజ్ఞ ప్రకారమే నేను చేస్తాను.
జమీందార్ గారు, ఒక్కసారి బయటికి రండి.
ఏరా, నీకెంత ధైర్యం మళ్ళీ తిరిగి రావడానికి? ఈరోజు నీ వంశాన్నే అంతం చేస్తాను.
సరే జమీందార్ గారు, మీకు ఎలా అనిపిస్తే అలా చేయండి. కానీ ముందు మేమెవర్ని తీసుకొచ్చామో ఒకసారి చూడండి.
జమీందార్ లక్ష్మి చేతుల్లో తన మనవడిని చూసిన వెంటనే చాలా ఆనందపడతాడు.
అరే, ఇది నా మనవుడు కదా! కాని నువ్వు తనని ఎక్కడ కనిపెట్టావు?
తరువాత మల్లయ్య జరిగిన విషయాలన్నింటినీ జమీందారుకు చెబుతాడు.
నీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఉపకారం నేను జీవితాంతం మర్చిపోను.
వాళ్ళు పరస్పరం మాట్లాడుకుంటుండగానే అక్కడికి పండితుడు వస్తాడు.
ఓ శివా, నన్ను కూడా క్షమించు. నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది.
పూజారిగారు, ఏమైంది? మీరెందుకేడుస్తున్నారు?
ఆ తర్వాత పండితుడు రాత్రి జరిగిన విషయాలన్నింటినీ చెబుతాడు.
దయచేసి దేవుని విగ్రహాన్ని మందిరంలో ప్రతిష్ఠించు శివా.
ఇలాంటి మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. నేను తప్పకుండా చేస్తాను.
ఈ గ్రామంలో కులవ్యవస్థ అంతమైంది. కాని మన దేశంలో ఇంకా చాలా ప్రాంతాల్లో ఈరోజుకీ కఠినమైన కులవ్యవస్థ ఉంది. ఇప్పుడు మనకవసరం సమానత్వం, విద్య మరియు మానవ విలువలను స్వీకరించి ఈ విభజనను తగ్గించడం. అప్పుడు మాత్రమే ప్రతి వ్యక్తి స్వేచ్ఛగా, గౌరవంగా జీవించగలడు. దేవుడు ప్రతిసారీ అవతారమెత్తాల్సిన అవసరం లేదు.